నా పేరు కేశకుంతల. నేను మా ఊరు నుంచి వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఇక్కడే ఉన్న హైదరాబాద్లో. ఫస్ట్ ఫస్ట్ నేను శ్రీశైలంకి వెళ్ళిన మా అక్కతో ధ్యానం గురించి. అక్కడ పది రోజులు చేసిన, నాకు మంచిగా అనిపించింది. అప్పటి నుంచి నేను డైలీ చేస్తూనే ఉన్నా. కానీ మధ్యలో నేను ఎక్కడ వెళ్ళలేదు ధ్యానానికి, ఇంట్లో చేసుకుంటున్నా. మళ్ళీ అక్కతో కడతాలకు వెళ్తా అప్పుడప్పుడు. ధ్యానం వల్లనే మా పిల్లలు కూడా మంచిగా అయినరు, నాకు అదే సంతోషము. మా పిల్లలు బాగా అయినరు, నాకు అదే సంతోషము. నాకు ధ్యానం వల్లనే నాకు ఇంకోటి ఇల్లు వచ్చింది, డబుల్ బెడ్రూము. డైలీ చేస్తాను నేను ధ్యానం, రాత్రిపూట చేసుకుంటా. డైలీ ఒక వన్ అవర్ ధ్యానం చేసుకుంటా. అది చేయకుండా నేను పండుకొని పండుకో చేసినాకనే పండుకుంటా. ఎంత రాత్రి అవన్నీ చేసుకొని వండుకుంటా. దానివల్ల నాకు మంచిగా ఉంది, మంచిగా అనిపిస్తుంది, ప్రశాంతంగా ఉంది. ఇక ఎక్కడైనా ఎక్కడ అక్క పిలిస్తే వచ్చేస్తా ధ్యానం గురించి. అదే మా పిల్లలు, నా కొడుకు కొంచెం అటు ఇటు తిరుగుతుండే, నాకు అది బాధ ఉండే. మా అక్కకు చెప్పిన నేను, అక్క ఎట్లా చేయాలి, నా కొడుకు ఇట్లా తిరుగుతున్నాడు అంటే, ఏం లేదు నీ భయపడకు, నా కొడుకు దగ్గర పెడతా అని పెట్టించింది. అది కూడా ఆయన పెట్టుకోలేదు, వేరే డాక్టర్ దగ్గర పెట్టి, అరే చిన్న పిల్లగాడికి పెట్టినా కదా నేను అనుకొని చూస్తూనే ఉన్నాడు. చూసినాక ఆయన అక్కడ ఏమన్నారంటే వేరే పని చెప్పిండ్రు ఆయనకు. చెప్తే ఆయన ఏం చేసిండు, వద్దు మా తమ్ముడే ఆయన, వేరే పిల్లగాడు కాదు మా తమ్ముడే అని మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చి ఆయన దగ్గర పెట్టుకున్నాడు. అక్క నాకు వద్దు, డబ్బులు వద్దు, ఏం వద్దు, నా కొడుకు మంచిగా కావాలి అని నేను అదే ఒకటే కోరుకున్నా అని ఆమెకు చెప్తే ఆమె ఆమె ఆయన కొడుకు దగ్గర పెట్టించింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన అక్కడే ఉన్నాడు. మంచిగా అయింది నాకు ధ్యానం వల్లనే.